పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ పదిహేనవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత యోహాన్ రాసిన రెండవ లేఖ ఒకటో అధ్యాయం నాలుగో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. నోవా దినములయందు ఎట్లుండునో మనుష్య కుమారుని రాకడయు అట్లే ఉండును. జలప్రళయమునకు ముందు నోవా ఓడలో ప్రవేశించు వరకు జనులు తినుచు త్రాగుచు వివాహమాడుచు ఉండిరి. జల జలప్రళయం వారిని నాశనం చేసినది. ఇట్లే లోతు కాలమున కూడా జరిగినది. ప్రజలు తినుచు త్రాగుచు క్రయ విక్రయములు చేయుచు సేద్యం చేయుచు గృహములను నిర్మించుకొనుచుండిరి. కానీ లోతు సొదొమ నుండి బయలుదేరిన దినముననే ఆకాశము నుండి అగ్ని గంధకము వర్షింపగా అందరూ నాశనమైరి. మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమునను ఇట్లనే ఉండును. ఆనాడు మిద్దె మీద ఉన్నవాడు సామాగ్రి కొరకు కిందికి దిగి రాకూడదు, పొలంలో ఉన్నవాడు ఇంటికి మరలిపోరాదు. లోతు భార్యను గుర్తు చేసుకొనుడు. తన ప్రాణమును కాపాడుకొన యత్నించువాడు దానిని కోల్పోవును, తన ప్రాణమును కోల్పోవాడు దానిని కాపాడుకొనును. ఆ రాత్రి ఒకే పడక మీద ఉన్న ఇద్దరిలో ఒకడు కొనిపోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలి త్రి త్రిప్పుచుండ ఒకతే కొనిపోబడును, మరి ఒకతే విడిచిపెట్టబడును. ప్రభు, ఇది ఎక్కడ జరుగును అని శిష్యులు ప్రశ్నించిరి. కళేబరమున్న చోటనే రాబందులు చేరును అని యేసు చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, మరి యొక్క గొప్ప వాక్యాన్ని మనసులో పదిలం చేసుకుని ధ్యానించి మననం చేద్దాం. ధ్యానాంశం కళేబరం రాబందులు. జ్ఞానము దేవుని శ్వాస, ప్రభువు మహిమ, స్వచ్ఛమైన ప్రవాహం అని నమ్మిన వారు అది విశ్వాసుల్లోనికి ప్రవేశించి స్నేహితులుగా ప్రవక్తలుగా మారుస్తుంది. సొలొమోను జ్ఞాన గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు. ఒకే అధ్యాయం గల లేఖలో యోహాను సువార్థికుడు సువార్త విశ్వాసంలోనూ మోసం చేసేవారుంటారు, జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉన్నారు. దేవుని ఆజ్ఞకు లోబడి ఉండటమే ప్రేమకు నిజమైన నిర్వచనం.
ప్రతి విశ్వాసి మొదటి నుండి ఆ ప్రేమాగ్నిలోనే జీవించాలని కోరుకుంటారు. అది లేనివాడు మానవుడు వికృత రూపాలకు తావిస్తాడు. క్రీస్తు చెప్పిన ఈ సత్యాన్ని వారి మాటలోనే విందాం. యేసుక్రీస్తు శరీరం ధరించి దర్శనమిచ్చి విశ్వాసులను గందరగోళానికి గురి చేస్తారు. అబద్ధీకులు, అసత్యగాండ్రు అనేకులు సంచరిస్తూ ఉంటారు. ఇటువంటి గుమ్మక్కులకే కొంతమందికి భక్తులు వారి వలల్లో పడిపోవడం తరచుగా జరగటం శోచనీయం. ఈ మోసగాండ్రు క్రీస్తు విరోధులు. వీరు వేషధారణలోనే కాదు, మాట మాంత్రిక తన్మయత్వంతో పడిపోతారు. కష్టపడి దేవుని వరముతో నిండిన వారు అతివేగంగా ఎలా పోగొట్టుకుంటారని యోహాను ద్వితీయ లేఖకుడు ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఇదెంత దౌర్భాగ్య స్థితి అని కూడా విస్మయం చెందుతున్నాడు. లౌకిక ప్రపంచం అనేక ఆకర్షణీయమైన భావాలు, ఆలోచనలు, అనుభవాలు, వస్తువులు, రంగులతో ముంచేస్తుంది. దేవుడు లేడని కూడా తికమక పెట్టడం చేత జాగ్రత్త అని కోరుతుంది. దాని పని తాను చేసుకుంటూ పోతుంటే మన బుద్ధి ఎందుకు దారి మళ్ళుతుందని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ ప్రశ్న నేటికి మనందరినీ ఎక్కడో గుచ్చుతున్నట్టుగా ఉంటుంది. కావున చెడు పనులలో భాగస్వాములు కాకూడదు. చివరికి ఆ వినాశనానికి మనమే జవాబుదారులమని మరువద్దు. దేవుని హెచ్చరికలను పెడచెవిన పెట్టే వారికి ఎదురయ్యే శిక్ష ఘోరాతి ఘోరమైనదవుతుందని నోవా జలప్రలయం లోతు జీవితంలో సంభవించిన దాన్ని క్రీస్తు ఉదాహరించాడు. ఈ రెండు చారిత్రక ఉదాహరణలు నేడు విశ్వాసులను భయభ్రాంతులను చేయక తప్పవు. కానీ మనలో ఎంతమంది ఈ హెచ్చరికలను గుర్తిస్తున్నామనేది సమస్యే. లోతు సొదొమలోని భార్య ఆమె ఇంటి నుండి బయలుదేరినప్పుడే, ఆకాశము నుండి బయలుదేరి బయలుదేరినప్పుడే తన నాశనం తానే కొని తెచ్చుకున్నదని తెలిపిన మూర్ఖత్వంతో ముందుకెళ్ళింది, చావుని కొని తెచ్చుకుంది. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు యొక్క గొప్ప కార్యాలు మన జీవితంలో అన్ అన్వయం చేసుకుంటే ఈనాటి వాక్యం కొంతమంది దేవుడే దేవుడే లేడు అనేవారు ఉన్నారు. దేవుడున్న దయామయుడు, ఆయన దయతో క్షమిస్తారు అనేవాళ్ళు కూడా ఈనాటి ప్రపంచంలో లేకపోలేరు. మరి ఎవరి పని వాళ్ళు, ఎవరి ఉద్యోగం వాళ్ళు, ఎవరి కుటుంబం వాళ్ళు, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటూ మన కుటుంబమే ముఖ్యం, మనమే ముఖ్యమన్న ధోరణిలో ఉండేవారు చాలామంది ఉన్నారు. డబ్బే ఈ లోకాన్ని నడిపిస్తుంది అనేవారు లేరు లేరు అంటే కూడా ఆశ్చర్య పడలే పడనవసరం లేదు. మరి ఈనాడు పరువు, ప్రతిష్ట, డబ్బు మరి మాస్ మీడియాకి ఇచ్చేటువంటి గొప్ప అనుభవం మనం ఏంటి ఏంటి అని ధ్యానిస్తే ఇవన్నీ కూడా మనిషి జీవించడానికి ఉపయోగపడతాయి. కానీ అవి దేవుళ్ళు కావు. అవి మనల్ని ముందుకు నడిపించలేవు. మరి మనల్ని నడిపించేది ఏమిటి అంటే దేవుడు ముందుగానే చెప్పాడు ఈ దుర్గుణాలు జరుగుతాయని. మరి అనుదినం వాక్యాన్ని ధ్యానిస్తూ మారు మనసు పొందుతూ ఈ యొక్క ఉపద్రవాన్ని తప్పించుకోమని ప్రభు ముందుగా హెచ్చరిస్తూ ఉన్నారు. మరి కొన్ని ఉదాహరణలు మనం చూసే ఉన్నాం. నోవా కాలంలో ప్రజలు తినుచు త్రాగుచు ఉన్నారు. మరి నోవా పడవను తయారు చేయుచుండగా అనేక మంది హేళన చేశారు. మరి లోతు లోతు భార్య బిడ్డలతో మరి సొదొమ గొమొర్రా నుంచి బయట పడుతూ ఉండగా లోతు భార్య వెనక్కి తిరిగి చూడటం జరిగింది. మనం కూడా అనేక సార్లు మన జీవితంలో ముందుకు వెళ్తున్న దేవుని యొక్క ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్న వెనక్కి తిరిగి చూస్తాం. అందుకే మన జీవితంలో ఎదుగుదలను కోల్పోతున్నాం. దానికి మననం చేద్దాం.